తెలుగుదేశం పార్టీ తరఫున అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి గుమ్మనూరు జయరాం గారికి, మాజీ శాసనసభ్యులు జితేంద్ర గౌడ్ గారికి, బీజేపీ నాయకులు కృష్ణమూర్తి గారికి, మాతో సమానంగా ఆ రోజుల్లో పెద్దలుగా ఆశీర్వదించినటువంటి నారాయణ గారి కుమారులు హరి గారికి,
ఆ ఫ్యాను తిరగమని చెప్పు దానికి, దానికి చెప్పు తిరగమని.
జనసేన నాయకులు శేఖర్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీనాథ్ గౌడ్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న అందరి పెద్దలకు, ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయులకు, ఇతరులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా.
మంచి వీడియో తీస్తాడు గల్లా.
దయచేసి రెండు నిమిషాలు వింటే మనం ఏ విధంగా ముందుకు పోవాలనేటువంటి అవగాహన మీకు వచ్చే అవకాశం ఉంటుంది. దయచేసి వినమని నేను కోరుతా ఉన్నా.
ఊరినే అంత అట్లా పెట్టు.
ఈరోజు జాతీయ అంతర్జాతీయ రాజకీయాల గురించి మనం ఒకసారి అవగాహన చేసుకుంటే రాజకీయాలు అనేటివి ఏ విధంగా ఉంటాయి, మన అడుగు ఏ విధంగా ఉండాలా, మన ఆలోచన ఏ విధంగా ఉండాలా, మనం ఏ పార్టీకి ఓటేయాలా, ఏ పార్టీకి ఓటేస్తే మనకు మనుగడ ఉంటుంది, ఈ రాష్ట్రానికి మనుగడ ఉంటుంది, ఈ దేశానికి మనుగడ ఉంటుంది, ఏ విధంగా భావితరాల వాళ్ళకి మనము భవిష్యత్తు ఇచ్చినటువంటి వాళ్ళం అవుతాం అనేటువంటి ఆలోచన మీలో వచ్చే అవకాశం ఉంది.
ఊళ్ళల్లో అంటే నాయకురాలు మన అనంతపూర్లో తప్ప ఏడా లేరు పార్టీలో.
ఈరోజు మనం ఒకసారి అమెరికాని గురించి ఆలోచన చేస్తే అక్కడ నల్ల జాతీయులు తెల్ల జాతీయులు ఇద్దరు ఉంటారు. తెల్ల జాతీయులేమో అక్కడే పుట్టి పెరిగినటువంటి వాళ్ళు, నల్ల జాతీయులేమో వచ్చి అక్కడ సెటిల్ అయినటువంటి వాళ్ళు. వీళ్ళిద్దరి మధ్య జాతి విభేదాలు ఉన్నాయి. కానీ అమెరికా మాత్రం నంబర్ వన్, ప్రపంచంలో మా దేశమే నంబర్ వన్గా ఉండాలని కోరుకుంటారు ఇద్దరూ కలిసి. కానీ వాళ్ళిద్దరి గడ్డిలో పత్తి గడ్డి వేస్తే పద్యం అంటుంది. వాళ్ళిద్దరి మధ్యలో ఎన్ని విభేదాలు ఉన్నా మా అమెరికా మాత్రం ప్రపంచంలో నంబర్గా నంబర్ వన్గా ఉండాలని కోరుకుంటారు. ఆ కోరుకునే సమయంలో అమెరికా అమెరికాని ఎవరు తెలివివంతుడవుతాడో, ఎవరు తెలివిగా ఉంటారో వాళ్ళే పాలించాలనే ఆలోచన వాళ్ళలో ఉంటుంది. అమెరికన్లో ఉండేటువంటి ప్రతి అమెరికా పౌరుల్లో నా మనసులో ఆలోచన ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎంతో నష్టపోయినటువంటి ఈ రాష్ట్రంలో అమెరికాలో అమెరికాలో ఉండేటువంటి ప్రతి పౌరుడు ఏ విధంగా ఆలోచన చేస్తాడో ఈ రాష్ట్రం అతపాతాళానికి వెళ్ళిపోయింది. మరి అభివృద్ధికి నోచుకోలేదు, అప్పుల పాలైపోయింది. ఇక మళ్ళీ ఈ రాష్ట్రంలో సమర్థుడైనటువంటి నాయకుడు రాకపోతే, ఆలోచన చేసేటువంటి నాయకుడు రాకపోతే ఈ రాష్ట్రం సర్వ అన్ని రంగాల్లోనూ నష్టపోతుందనేటువంటి ఆలోచన చేసినటువంటి అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు నువ్వా నేనా అనేటువంటి భేదాభిప్రాయాలు ఇక్కడ లేవు, తనా మన అనేటువంటి భేదాభిప్రాయాలు లేవు, కులము మతము అనేటువంటి భేదాభిప్రాయాలు లేవు.
ఈడ గాలి వస్తుంది అనుకోండి, రాలేకపో.
మన ముందర ఉన్నటువంటిది ఒకటే ఒకటి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, తెలివైనటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలా, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలా, రాష్ట్రాన్ని భవిష్యత్తు తరాల వాళ్ళకి మనం మేలు చేయాలనేటువంటి ఒకే ఒక ఆలోచనతో ఓటు వేసినటువంటి అవసరం ఉంది. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఏ అభ్యర్థిని అయితే ప్రకటించాడో ఆ అభ్యర్థిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకునే దాంట్లో ప్రతి ఒక్కరూ కష్టపడి మన ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు జరగబోయే ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కాదు. యుద్ధ రంగంలో సైనికుడు ఏ విధంగా పనిచేస్తాడో ఆ విధంగా పనిచేసినటువంటి అవసరం ఉంది. సామాన్య కార్యకర్త మాదిరి పనిచేస్తే సరిపోయేటువంటి పరిస్థితి లేదు. బూత్ని అన్ని రకాలుగా కాపాడుకోవాలా. సాయంత్రం పెట్టి కట్టేసి ఇంటికి వెళ్ళేంత వరకు ఆ బూత్ని ఎంచేంత వరకు కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఆ విధంగా పనిచేయాలా. విజయమా వీర స్వర్గమా అనేటువంటి పరిస్థితుల్లో మనం పనిచేసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక రాక్షసుడి చేతిలో పాలన ఉంది, ఒక దుర్మార్గుడి చేతిలో పాలన ఉంది. అటువంటి దుర్మార్గుడు చేసే ఈ ఎన్నికలలో మనం ఎన్ని రకాలుగా శక్తులు ఉంటే అన్ని రకాలుగా ఒడ్డాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా జయరాముని గెలిపిస్తూ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోయి కష్టపడి పనిచేసి మంచి మెజార్టీతో తెలుగుదేశం పార్టీని, జయరాముని, మరి అంబికా లక్ష్మణాన్ని గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
నేను చేస్తా ఉన్నా ఇక్కడ బయట.